హాయ్ అందరికీ. చూడండి, వీడియో తీశానంతా వ్యాపారం కాడ కూర్చొని ఉండాను. ఎట్లా వ్యాపారం లేక మేము చూడండి ఎట్టెట్టున్నానో కూర్చొని. దోసకాయలు ముక్కలు కోసాను, మామిడికాయలు కోసాను, పప్పాయికాయలు ఏమో ఆడ పప్పాయికాయలు అమ్ముతుంది. ఆమె కూడా అన్ని ప్యాకెట్లు చేస్తుంది, కోసుకుంటా జీవురుతా అన్నీ. చూడండి, అలాగనే ఎట్ట పోతుందో అన్ని పప్పాయికాయలు పోలేదు, వ్యాపారం జరగలేదు. వ్యాపారం లేక ఆలోచన టెన్షన్గా ఉంది. యువతల ఓలిగల అంగడి చూడండి, అన్ని ఓలిగలు చేసుకున్నారు. వాళ్ళకు కూడా వ్యాపారం లేదు. వ్యాపారం లేక టెన్షన్గా కూర్చున్నారు. నెలకు వచ్చేసే 10,000 బాడిగ కట్టాలి వాళ్ళు కూడా, మళ్ళా కూలోళ్ళకు పెట్టాలి. చూడండి, మా పరిస్థితులు ఎట్టుండాయంటే అట్టుండాయి వ్యాపారాలు లేక. చూడండి, వాళ్ళు టెన్షన్గా దిగులు చేసుకుంటా ఆలోచన చేస్తారు. నెలకు 10,000 కట్టాలి నేను వాళ్ళు ఆలోచన చేసుకుంటా కూర్చున్నారు. ఈ వల్ల టీ అంగడి ఆయప్ప కూడా టీ అంగడి జరగలేదు. ఆయప్ప కూడా ఎట్లా బతకాల మనమని టెన్షన్తో ఉన్నాడు. ఈ పక్క నేను కూర్చొని ఉన్నాను. దోసకాయలు అన్నీ కోసాను. దోసకాయలు మామిడికాయలు అన్నీ కోసుకుంటా కూర్చున్నాను. అన్ని ప్యాకెట్లు చేసి ఆడపెడతాను. సాల్ట్ ఉప్పు ప్యాకెట్ కూడా కడతాను కవర్లలో. పేపర్కి వేసి ప్యాకెట్లు అన్నీ చేసి ఉప్పు ఆడేస్తాను. దోసకాయల ప్యాకెట్లు మామిడికాయల ప్యాకెట్లు కడతాను. 20 రూపాయలు ఒకటి ప్యాకెట్ వచ్చేసి అమ్ముతాను. అలాగనే ఇవన్నీ కోసుకొని ఇవన్నీ అమ్ముకుంటా నేను ఇటనే జీవనం చేసుకుంటూ ఉన్నాను. నాకు వ్యాపారం జరిగితేనే ఇంట్లో జరిగేది. వ్యాపారం లేకపోతే ఆ రోజు మా పరిస్థితి ఘోరంగానే ఉంటుంది. అందరం అలాగనే ఉంటాము. వ్యాపారస్తులు అందరము టెన్షన్గానే బతుకుతున్నాము. మా పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. మాకైతే ఏది లేదు. మాకు భూములు బుట్టలు లేవు. ఇంటి బాడిగ కూడా 3000 కట్టాలి ఇంటికి. నెల వచ్చేళ్ళకు ఇంటి బాడిగలు, కరెంటు బిల్లులు, డ్వాక్రాలు ఇవి ఉన్నాయి. తెచ్చుకునే లెక్కలు అప్పులకే సరిపోతుంది కానీ మాకైతే పావలా మిగలదు. మా పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది. ఇంకా మేము ఎన్నాళ్ళు ఈ కష్టం చేయాలనో మాకే తెలియదు. అందుకని మేము అందరం వ్యాపారస్తులు అంతా కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాము. నెల వచ్చేళ్ళకు బాడిగలు, కరెంటు బిల్లులు, ఆ నుంచి డ్వాక్రా వాళ్ళవి ఏడన్నా తెచ్చుకుంటే కార్పొరేషన్లు ఇవన్నీ కట్టుకోవాలంటే తలకాయ నొప్పిగా ఉంది. మాకు ఎట్ట చేయాలిరా దేవుడా అని బాధగా ఉంది. చూడండి, అలాగ కవర్ పోసి అన్ని ప్యాకెట్లు చేసి కడతాను. ఏం చేయాలి, మా కంటూ ఏ ఆదరవు లేదు మాకైతే. భూములు కూడా లేవు, మాకు ఇల్లు లేదు. అందరం బాడిగిళ్ళల్లోనే ఉన్నాము. మా పరిస్థితులు అట్టున్నాయి. ఏం చేయాలి?
ఎవరైనా చూసినట్టయితే ఈ వీడియో అందరూ మా కష్టం గురించి అందరూ తెలుసుకోండి. ఎలాగ వీళ్ళు బజార్లో కూర్చొని ఎంత అవసాట్లు పడుతున్నారని. ఎర్రగుంటలో అయితే 40 రూపాయలు, 70 రూపాయలు గేటు బాడి. బండ్లు పెట్టుకునేందుకు 70 రూపాయలు. పూల బండ్ల కానుంచి అదంతా 70 రూపాయలు. మాలాంటి వాళ్ళు బయట పెట్టుకునే వాళ్ళకు 40 రూపాయలు. చూడండి, దోసకాయలు, మామిడికాయలు అన్నీ ప్యాకెట్లు కట్టి అట్ట పెట్టాను. మాకైతే గేటు అయితే బయట పెట్టుకునే వాళ్ళకు 70 రూపాయలు, 40 రూపాయలు. ఇక్కడ ఎడుంగా బయట పెట్టుకునే వాళ్ళకు 40, పూలంగళ్ళ దిక్కు పెట్టుకునే వాళ్ళకు 70 రూపాయలు గేటు. మేము తెచ్చిన లెక్క గేట్లకు వచ్చేసి 70 రూపాయలు కట్టాలి, 40, 70. ఆటో బాడిగలు చూస్తే రెండు మూడు సంచులు, చిన్న సంచులు మూడు మూటలు వేసుకొచ్చినామనుకో, 200 వాళ్ళకు, ఆటో వాళ్ళకి ఇవ్వాలి. ఆటో వాళ్ళకు 200, గేటు 70 రూపాయలు, 40 రూపాయలు గేట్లకు, బండి బాడిగ 40 రూపాయలు. ఇవన్నీ పోను మాకు ఏముంటుందో ఒకసారి మీరు కూడా అందరూ ఆలోచన చేయండి. ఆలోచన చేసి మాకు ఏదైనా మాకు ఇక్కడ గేట్లు అన్నీ తగ్గించేట్టుగా చేయండి. చాలా కష్టంగా ఉంది మా వ్యాపారస్తులందరికీ. చూడండి, అందరూ టెన్షన్ పడతా, దిగులు చేసుకుంటా, ఆలోచనలు చేసుకుంటా, వ్యాపారాలు జరగని తోడు 70 రూపాయలు గేటు కట్టాలంటే ఏమని అర్థం ఉంది కొంచెమన్నా? మా ఎర్రగుంటలో తప్ప యాడా లేదు ఈ గేటు, ప్రొద్దుటూరులో కూడా లేదు. మా ఎర్రగుంటలోనే ఇంత గేటు పడుతుంది, 70, 40 ఎక్కడ చూసినా గేటు. వ్యాపారస్తులకు వ్యాపారం లేక అందరూ ఎక్కడెక్కడోళ్ళంతా ఆటోలకు అన్నీ పోసుకొని వచ్చారు, టమోటాలు అన్నీ. మాకైతే వ్యాపారాలు లేవు, మైకులు పెట్టి అమ్ముకుంటుంటారు. ఏం చేయాలి మేము? ఇట్లా దిగులు చేసుకుంటా టెన్షన్ పడతా ఉన్నాం. కానీ మాలాంటి వాళ్ళకి గేటు తగ్గించే నాదుడే లేడు. ఏం చేయాలి? ఇంకా ఎక్కించబోతారు కానీ తగ్గించే వాళ్ళు లేరు. అందుకని మేము దిగులు చేసుకుంటా కూర్చొని ఉండాము. రోజు వ్యాపారానికి సరుకు పోతే కూడా అక్కడ కూడా సరుకు సరిగా ఏం లేవు. ఆ మామిడికాయలు, దోసకాయలు, ఆ సీనాకాయలు తప్పక ఏం మార్కెట్లలో కూడా సరుకు రావడం లేదు. ఆడ చూసి అగ్గి కురిపించారు వాళ్ళు కూడా. మామిడికాయలు అట్నే రేటు ఉన్నాయి, సీనాకాయలు రేటు ఉన్నాయి, దోసకాయలు రేటు ఉన్నాయి. ఆ రేట్లు పట్టించి ఈడ అమ్మేదానికి కూడా మాకు కష్టంగానే ఉంది. ఎందుకురా దేవుడా ఈ వ్యాపారం సాలిచ్చి నిమ్మలంగా ఇంటికాడ ఉన్నామా అనిపిస్తుంది.
లేదంటే 2 రోజులు ఊరికే దీనికన్నా చెత్త కాగితాలు ఎరకొచ్చుకుని నేను రోజు ఇంత లెక్క వస్తుందిరా దేవుడా, ఎందుకు ఈ వ్యాపారం చేయడం అని ఒక్కొక్కసారి మాకు టెన్షన్గా ఉంటుంది.
ఆడికి తొందరగా రమ్మని పోమ్మా. ఉండి పో, నీకే
చెత్త కాగితాలు ఎరకొచ్చుకునే రోజు 200 300 కూలన్నా సంపాదించుకుంటాము.
నీకే.
ఈ వ్యాపారంలో అయితే అది కూడా లేదు. అందుకని మాకు బాధగా ఉంది. చూడండి ఒక్కసారి మా బాధలు. ఏం చేయాలి? దోసకాయలు కూడా జివురుతున్నాను ఇప్పుడు. మామిడికాయలు కోసాను, దోసకాయలు అన్నీ జిగురేస్తున్నాను చూడండి. అందరూ అలాగనే మన ఛానల్ నచ్చినట్టయితే
ఉంది ఇంకా చెప్పులు ఏం కాదు మధ్య మధ్యలో.
ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగనే వ్యాపారస్తుల బాధ అంటే ఏమిటో మీరు కూడా కొంచెం తెలుసుకొని చూడండి మా బాధలు ఎట్టున్నాయో. ఎందుకంటే మాకు తెల్లవారి 3 గంటలకు లేచి మార్కెట్కి వెళ్ళాలి, నిద్ర మేలుకొని వచ్చాం. వ్యాపారం కాడ కూర్చుంటే నిద్ర వస్తుంది. ఎందుకంటే వ్యాపారం ఉంటే సంతోషంగా వ్యాపారం చేయగలుగుతాం. వ్యాపారమే లేకోకుంటే ఏం చేయాలి? కూర్చొని కూర్చొని నడుములు బిక్కపోతాయి, కాళ్ళు బిక్కపోతాయి, నిద్ర వస్తుంది, అన్ని ఆలోచనలు వచ్చాయి, టెన్షన్ పడాల్సింది వస్తుంది, అలా ఉంటుంది. అవన్నీ మామిడికాయలు కోసాను, అది దోసకాయ చూడండి ఎట్టుందో. అది నా కత్తి జీవురే స్కానరు చూడండి. అలాగనే మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మా బాధలు అంటే ఎట్టుంటాయో ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి. అందరికీ నేను బాయ్ చెప్పబోతున్నాను, బాయ్ అని. అందరికీ బాయ్.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఒక చిన్న లైక్ కూడా కొట్టండి ప్లీజ్. బాయ్.